పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మకర రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి మకర రాశి వారికి లేదు. ప్రధానంగా తీసుకుంటే మకర రాశికి రాశ్యాధిపతి అయిన శని రాశికి రెండవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. అయినప్పటికీ కూడా మకర రాశి వారికి ఆర్థిక లాభం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సంపూర్ణమైనటువంటి కార్యజయాన్ని పొందుతారు. నూతన కార్యక్రమాలకు చక్కగా శ్రీకారం చుడతారు. ఆత్మీయుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. ప్రధానంగా మీ జన్మరాశికి పంచమ స్థానంలో గురుడు 9వ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. గురుడు వక్రంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు పొందుతారు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. ఆ వీడియో ఒక్కసారి చూడండి. దాంట్లో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు కూడా తెలియజేశాం. ఆ పరిహారాలు కనుక పాటించినట్లయితే మకర రాశి వారికి ఆ గురుడు వక్రంలో సంచరించేటటువంటి రోజులో ప్రతికూలతలు తొలగించుకునేటటువంటి విధంగా మంచి పరిహారాలు పాటించవచ్చు. తర్వాత మీ రాశికి 6వ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉంది. సహజంగా 6వ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు సహజంగా యోగానివ్వడు. కానీ మీ జన్మరాశికి కనుక తీసుకుంటే కుజుడు చతుర్థ లాభాధిపతి. చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 6వ స్థానంలో సంచరించేటప్పుడు ఈ వేదిక ఏ విధంగా ఉంటుందంటే గృహ నిర్మాణ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలలో కూడా ఎక్కడ నిరాటంకంగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. దాంతోపాటు ధనధాన్య లాభం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. మానసికమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉంటారో వారు చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారని చెప్పవచ్చు. నిర్మలమైనటువంటి మనస్సుతో చేసేటటువంటి ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇక్కడ మకర రాశి వారు పొందుతారు. ముఖ్యంగా మీ రాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో రవి, బుధ, కేతు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 9వ స్థానంలో బుధుడు, భాగ్యస్థానంలో బుధుడి యొక్క సంచారం మకర రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు శ్రమించినటువంటి, అంటే మీరు పడినటువంటి శ్రమకు కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు.
కొత్త కొత్త ఆశలు ఆశయాలు అనేటటువంటివి సాకారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. 9వ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం ఈ మకర రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి కీర్తిని కలిగిస్తుంది. గతంలో మీ మీద ఏవైతే అపనిందలు వచ్చాయో ఆ అపనిందలు మొత్తం కూడా తొలగించుకోవటానికి అవకాశం అనేటటువంటిది కూడా ఏర్పడుతుందని చెప్పాలి. ఈ 9వ స్థానంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క కలయిక 9వ స్థానాన్ని భాగ్యస్థానం అంటాం. ఇది విద్యాస్థానం, ఉన్నత విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. 9వ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. విద్యాపరంగా విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. దానితో పాటు వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార లాభం కలుగుతుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆలోచన విధానం చాలా చాలా అద్భుతంగా మారుతుంది. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, మీరు చేసేటటువంటి పనుల వలన అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొందటానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభము, ధనలబ్ధి కూడా మకర రాశి వారికి కలుగుతుందని చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే అష్టమ స్థానాధిపతి అయిన రవి కూడా మీ రాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు తండ్రి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో తీవ్రంగా కలత చెంది ఉన్నారు, ఆ తండ్రి యొక్క ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా ఆందోళనలు తొలగిపోయి అనుకూలంగా మారే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ మీ రాశికి లాభస్థానంలో శుక్రుడి యొక్క సంచారం వ్యాపారపరమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. స్త్రీ మూలకమైనటువంటి లబ్ధిని కూడా చేకూరుస్తూ ఉంటుంది. స్థిరాస్తులలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవడానికి, కాంట్రాక్ట్స్ చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి రోజులని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే తీవ్రమైన ప్రతికూలతలన్నీ తొలగిపోయి చాలా ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా అడుగులు వేయడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. శుక్రుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు కళారంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపారం చేసేటటువంటి వారికి కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. డే వైజ్గా పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయంలో ఆహార సమస్యలు, ఆహారం తీసుకోవటం వలన ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, అజీర్ణ సమస్యలు పెరుగుతాయి, ఆర్థికంగా నష్టాలు కనిపించే అవకాశం ఏర్పడుతుంది. ప్రయాణాలు చేసేటటువంటి విషయంలో అత్యంత జాగ్రత్తలు పాటించాలి అని చెప్పాలి. దాంతోపాటు ఈ అష్టమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు. అంటే ఆ సమయంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే దుష్ట పదార్థ భక్షణం అంటే భుజించకూడనటువంటి పదార్థాలను భుజించడం వలన సమస్యలు కొని తెచ్చుకుంటారని చెప్పాలి. ఇక 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో దాదాపుగా గతం అంటే ఇంతకుముందు ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి, అనుకూలంగా మారుతూ ఉంటాయి. కానీ ఆరోగ్య సమస్యలు అయితే మాత్రం కొద్దిగా కంటిన్యూ అవుతూ ఉంటాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా కనుక తీసుకుంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 5వ తేదీ ఉదయం 4:10 వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే మనస్సులో ఉన్నటువంటి కోరికలు, ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం. అంటే మీరు చేసేటటువంటి చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని పొందుతారు. 4వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 6వ తేదీ సాయంత్రం 5:32 వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కార్యానుకూలత అంటే చేసేటటువంటి సమస్తమైనటువంటి పనులకు చక్కటి అనుకూలత కలుగుతుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి చక్కగా ఆనందంగా గడపడానికి ఇది సరైన సమయం అని చెప్పొచ్చు. దాంతోపాటు చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యాలు సాధిస్తూ ఉంటారు. ఇంకా ఒకటి సత్సాంగత్యం వలన గొప్ప ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే 6వ తేదీ ఈ సాయంత్రం 5:32 నుంచి ఇక 9వ తేదీ ఉదయం 4:08 వరకు ఉండే సమయం కూడా వ్యాపారపరమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. 9వ తేదీ ఉదయం 4:08 నుంచి 11వ తేదీ ఉదయం 11:37 వరకు అనుకూలమైన సమయం కాదు, పూర్తిగా ప్రతికూలమైన సమయం. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఇక 11వ తేదీ ఉదయం 11:37 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా మకర రాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఒక 10 to 15% వరకు మాత్రమే ప్రతికూలతలు ఉన్నాయి. మిగిలిన 85% అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.